పాలన, ప్రజా వ్యతిరేక పాలన. ఆగండి ఆగండి, మీరు మాట్లాడకండి. ప్రజా వ్యతిరేక పాలన, రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఎట్లున్నదంటే ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై మోసాలు, మోసాలకి పన్నెండు మాసాలు. వీళ్ళ పాలన చూ చూస్తూ ఉంటే ప్రజలు నవ్వుతా ఉన్నారు. ఇంకా ఈ లీడర్లకు బుద్ధి లేదా అని చెప్పేసి నవ్వుతా ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ లీడర్లు చెప్పేటువంటి మోసాలు ఇన్ని అన్ని కావు. మరి ఇంత మోసం చేసి మళ్ళీ ఇంకా ఇచ్చిన మాట తప్పి వాయిదాల మీద వాయిదాలు వస్తూ ఉంటే మాకు వెనకటి ఉండేది తునికాకుల వాయిదాలు అనేది ఎప్పుడైనా కానీ ఎగ్గొట్టేటోనికి ఎప్పుడు కూడా తునికాకుల వాయిదా అని పేరు పెట్టేది. ఇక రేవంత్ రెడ్డి గారి మాటలు కూడా గట్టినే ఉన్నాయి. తుపాకురాముని మాటలు, తుపాకురాముని మాటలు ఎట్లున్నాయో గట్లనే మరి రేవంత్ రెడ్డి గారి మాటలు ఉన్నాయి. ఎందుకంటే మోసాలకి పన్నెండు మాసాలను ఎందుకన్నా అంటే రైతుల్ని మోసం చేసిండు. రైతులకి రైతు భరోసా ఇస్తానన్నాడు, రైతు భరోసా పదిహేను వేలు అన్నాడు, రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నాడు. మరి అవి ఇవ్వలేదు, రైతు బీమా ఇవ్వలేదు. అట్లాగే మహిళల్ని మోసం చేసిండు, మహిళలకి తులం బంగారం ఇస్తానన్నాడు, రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు, నాలుగు వేల పింఛన్ ఇస్తానన్నాడు. నిరుద్యోగులకి మేమిచ్చిన ఉద్యోగాలు ఇచ్చి మేమే ఇచ్చినామని చెప్పేసి డబ్బా కొట్టుకున్నాడు. డిగ్రీ చదివిన పిల్లలకి యాభై వేలు ఇస్తానన్నాడు, పీజీ చదివిన పిల్లలకి లక్ష రూపాయలు ఇస్తానన్నాడు, పిహెచ్డి చేస్తే ఐదు లక్షలు ఇస్తానన్నాడు. మహిళలకైతే పిల్లలకి చెల్లెళ్ళకైతే స్కూటీలు ఇస్తానన్నాడు. అందరినీ ఆకాశంలో సుక్కలు చూపెట్టిండు. మొత్తానికైతే బ్రహ్మాండమైనటువంటి పాలన, తుపాకు రాముని మించినటువంటి పాలన. ఈ సందర్భంగా మోసాలకి పన్నెండు మాసాలైన సందర్భంలో, శుభ సందర్భంలో రేవంత్ రెడ్డి గారి పాలన గొప్పగా ఉన్నదని చెప్పేసి మళ్ళీ ఇంకొక మోసానికి తెరలేపుతూ విజయోత్సవాలు నిర్వహించుకుంటున్నందుకు సిగ్గుపడాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ మరి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు స్థానిక ఎమ్మెల్యే అవగాహన లేక, ప్రభుత్వ పాలన పట్ల అవగాహన లేక మాట్లాడేటువంటి మాటలు చూస్తూ ఉంటే నీకు చేతగాక సుపరిపాలన ప్రజలకు అందించేటువంటి దమ్ము ధైర్యం లేక చేతగాక చేతికిలబడి గురుకులాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టల్స్లో జరిగేటువంటి కలుషిత ఆహారం తిని పిల్లలు చనిపోతూ ఉంటే ఈ దేశంలో దగ్గర దగ్గర ఎక్కడ జరగనటువంటి చరిత్ర తెలంగాణ రాష్ట్రంలో పిల్లలు చనిపోతూ ఉంటే దగ్గర దగ్గర ఒక నలభై మంది పిల్లలు చనిపోతే నువ్వు దీని కుట్ర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని మాట్లాడడం అనేది ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. కేసీఆర్ గారి ఆదేశాల మేరకు కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అద్భుతమైనటువంటి పరిపాలనకు ఇదొక చెప్పడానికి ఇదొక మరి మైలురాయిగా గురుకులాల్ని బ్రహ్మాండంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో ఎస్సీకి ఎస్టీకి బీసీకి మైనార్టీలకి అద్భుతమైనటువంటి గురుకులాలు ఏర్పాటు చేసి బ్రహ్మాండమైనటువంటి భోజనం, సన్న బియ్యం, అల్పాహారం అందిస్తే ఈరోజు వచ్చిన తర్వాత పిల్లలకి మెనూ తగ్గించి అడ్డుగోలుగా నాణ్యం లేనటువంటి నాణ్యత లోపించినటువంటి తినుబండారాలు పెడితే పిల్లలందరూ అనారోగ్యానికి గురైతే కనీసం పోయి హాస్టల్స్ పరామర్శించి చూసి ఆ కుటుంబాలకు ధైర్యం చెప్పినటువంటి పాపాన పోలటువంటి నీ ప్రభుత్వం దానికి కుట్ర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి మరి నీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారి ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడితే ఇంతకంటే సిగ్గుసేటు ఇంకోటి ఉందా అని చెప్పేసి మరి నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో మంచి అధికారిగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి హాస్టల్స్ అన్ని కూడా ఆ కులంలో ఆ వర్గంలో పుట్టినటువంటి వ్యక్తిగా వారైతేనే సూటబుల్ రెసిడెన్షియల్స్ బాగుపడతాయని చెప్పేసి ఆయన సెక్రటరీగా పెడితే ఇవాళ గురుకులాలు బ్రహ్మాండంగా అద్భుతంగా అభివృద్ధి చెందినాయి. మన నియోజకవర్గంలో గుండాల లాంటి ప్రాంతానికి కూడా ఐదు ఆరుగురు ఎంబీబీఎస్ సీట్లు వచ్చినాయి. విదేశీ విద్య పోయి అద్భుతంగా చదువుతా ఉన్నారు పిల్లలు. ఇవాళ డబ్బులు అందియకపోతే అక్కడ ఉన్న పిల్లల చదువులు కూడా ఆగమ్య గోచరంగా తయారైపోయినాయి. అట్లాగే ఇక్కడ ఐఐటిలో సీట్లు వచ్చినాయి. మన మణుగూరు గురుకులం చదివినటువంటి ఒక అమ్మాయికి ఖరగ్పూర్లో సీట్ వస్తుంది అని చెప్పేసి మొన్న అంటా ఉండే ఐఐటిలో సీట్లు వచ్చినాయి. అద్భుతమైనటువంటి చదువులు హిమాలయాలు ఎక్కుతా ఉన్నారు పిల్లలు. ధైర్య సాహసాల నుంచి కిల్లి మాంజారో అనేటువంటి పర్వతాన్ని ఎక్కువచ్చారు ఆస్ట్రేలియాకి పోయి. అన్ని రకాలు ఆల్రౌండర్ అద్భుతమైనటువంటి పాలన ఆ రోజు అందిస్తే ఇలా నీకు చేతగాక చేతికిలబడి నీకు దమ్ము ధైర్యం లేక నడిపించేటువంటి అవగాహన లేక పిల్లలకి నాణ్యమైన భోజనం అందించలేక మళ్ళీ ఆడలేక మధ్యల మీద పడ్డట్టుగా ప్రవీణ్ కుమార్ మీద మీద పెడతా ఉన్నావు అంటే, కుట్ర పెడతా ఉన్నావు అంటే నీకు ఇంటెలిజెన్సీ వ్యవస్థ ఉంది, అధికారం అంతా నీ దగ్గరనే ఉంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ కుట్రని బయటికి తీ. నీకు చేతనైతే మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని జైల్లో పెట్టు. నీకు చేతనైతే మేము తప్పు చేస్తే తప్పు చేస్తే తలొచ్చడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
చట్టానికి ఎవరికి చుట్టం కాదు చట్టం, చట్టానికి అందరు అతీతులే. కానీ నీకు చేతగాక మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే నిజంగా నియోజకవర్గ ప్రజలు ఈ జిల్లాలో ఈ నీ స్టేట్మెంట్ చేయనటువంటి అందరు కూడా నవ్వుతా ఉన్నారు. ఆనాడు వంద కోట్ల రూపాయలు వస్తే ఇక్కడ మణుగూరు పర్ణశాల నీకు తెలవకుండానే మంత్రి గారు పట్టకపోయేసేపు నీకు సోయే లేదు. అట్లాగే కేసీఆర్ గారు ఈ ప్రాంతం మీద అభిమానంతో వంద కోట్ల రూపాయలు ఇస్తే వంద కోట్ల రూపాయలు రద్దు చేస్తే ప్రజలు పోయి మా రోడ్డు ఎందుకు రద్దు చేసినవయ్యా అని అడిగితే అది ప్రభుత్వ విధానం అని చెప్తివి, ప్రభుత్వ పాలసీ అని చెప్తివి. అంటే ఒక్క పినపాక నియోజకవర్గానికే రేవంత్ రెడ్డి గారికి పాలసీ ఏర్పాటు చేసిండా, లేకపోతే రాష్ట్రం అంతా కూడా అట్లనే రద్దు చేసుకున్నారు ఆ వర్కులన్నీ కూడా? నీకు చేత కాదు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడే దమ్ము లేదు, ధైర్యం లేదు, మన్ను లేదు. నీకు చేతగాక ఏదో మాట్లాడాలి కదా అని చెప్పేసి ఏదో మాట్లాడుతా ఉన్నావు. ఏదో మాట్లాడబోయి నిన్న మాట్లాడినావు, కాంగ్రెస్కి జీరో చిత్తు చిత్తు కోడియాలి అని చెప్పినావు. మంచి మాటే మాట్లాడినావు, నువ్వు చక్కగా మాట్లాడినావు, బ్రహ్మాండంగా మాట్లాడినావు. వాస్తవమే, ప్రజలు చిత్తు చిత్తు ఓడించే రోజులు దగ్గరనే ఉన్నాయి మిమ్మల్ని. భవిష్యత్తులో రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేటువంటి ఎన్నికలు కావచ్చు, వంద శాతం కాంగ్రెస్ జీరో చేస్తారు. భవిష్యత్తు లేనటువంటి కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడం ఖాయం. దానికోసం నీ తాపత్రయం కూడా అంతా కూడా మళ్ళీ పోతావు నీ దుకాణం, మళ్ళీ ఇక్కడ నువ్వు మార్చి ఇంకాడికి పోతావు నీ దుకాణం, మాకు అర్థం కావట్లే. ఇప్పటికే ఇప్పటికే సిపిఐ నుండి Y S R C P, Y S R C P to B R S, B R to B S, B R S party to Congress, Congress to మళ్ళీ టు మరి నీ నీ దుకాణం అడిగిపోతావు అర్థం కాని పరిస్థితిలో ఉన్నది కథ అంతా కూడా. అందుకనే నువ్వు మాట్లాడితే అవగాహన లేనటువంటి వాడివి, తెచ్చిన నిధులు సమర్థవంతంగా ఉపయోగించుకోలేనటువంటి తెలివితేటలు ఉన్నటువంటి వాడివి. నువ్వు మా నాయకుల మీద మాట్లాడితే ఎట్లాంటి ఇదంతా? అంటే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఏదో పేగులు మెళ్ళేసుకుంటా బొంద పెడతా అని చెప్పేసి మాట్లాడితే నడిచింది, మాది కూడా నడుతుంది అనుకుంటావు అనేవాడు. నిన్ని, నీ రేవంత్ రెడ్డిని, నీ మంత్రులను అందరూ కూడా బొంద పెట్టే రోజులు త్వరలోనే వస్తా ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గ్యారంటీగా వంద వంద అడుగుల లోతున మీ పార్టీని బొంద పెడతారు గ్యారంటీగా. Thank you.